అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. ఇవాళ 29th November Friday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. షాంఘై 0.25% మేర నష్టాలతో, 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. అమెరికన్ మార్కెట్స్లో డౌజోన్స్ అండ్ S&P 500 దాదాపుగా 0.25% నుంచి 0.5% మేర నష్టపోతే నాస్డాక్ అర శాతానికి పైగా నష్టాలతో నిన్న నమోదవడం. And China plans to restrict export of a critical metal, but the market is not that worried. China dominates 80% of the global tungsten supply chain. So టంగ్స్టన్ని తగ్గించాలి అన్న ఆలోచనలో, అంటే సప్లై చైన్ని తగ్గించి డిస్టర్బ్ చేయాలి, ఎక్స్పోర్ట్ చేయకూడదు అన్న ఆలోచనలో చైనా ఉంది. ఎందుకంటే at the same time US కూడా రిటాలియేటరీ లాగా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ చిప్స్ వెళ్లకుండా చేయాలన్నట్టుగా కూడా వీళ్ళు చేయటం. సో ఇంకా ఒకరికొకరు ఒక మళ్ళీ వాణిజ్య యుద్ధం మొదలు కాబోతోంది డొనాల్డ్ ట్రంప్ పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టిన తర్వాత. గోల్డ్ 2640, 2650 దగ్గర ఉంది. ఆయిల్ $73 దగ్గర ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మేజర్గా ఉన్న అప్డేట్స్ ఏం లేవు పెద్దగా. కాకపోతే అవసరమైతే మళ్ళీ యుక్రెయిన్ రష్యా మధ్య కూడా చిన్న మళ్ళీ డిస్రప్షన్ ఉంది. మళ్ళీ యుద్ధం అవసరమైతే కైవ్లో ఏదైతే క్యాపిటల్ ఉందో ఆ ప్రధానమైన ప్రాంతాల్లో కూడా దాడి చేయటానికి తమ దగ్గర శక్తులన్నీ సిద్ధంగా ఉన్నాయి, సమాయత్తంగా ఉన్నాయి అన్నట్టుగా కూడా నిన్న పుతిన్ చేసిన వ్యాఖ్యలు కూడా కొద్దిగా టెన్షన్ అయితే పెట్టాయి. బట్ ఇవన్నీ ఏ రోజుకి ఆ రోజు జరుగుతున్న పరిణామాలే కాబట్టి. సో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న అనూహ్యమైన సెల్లింగ్ మార్కెట్స్లో, నో వన్ హ్యాస్ ఎక్స్పెక్టెడ్. అంటే అంతటి స్టీప్ ఫాల్ మార్కెట్స్లో సడన్గా రావటాన్ని ఎవరు గుర్తించలేకపోయారు టెక్నికల్గా చూసుకున్నా కూడా. బట్ మనం ముందు నుంచి మాత్రం ఫండమెంటల్గా మేజర్ చేంజెస్ ఏం లేవు. అదానీ ఇష్యూ ఒక్కటే పాజిటివ్గా రావడం వల్ల మార్కెట్ సడన్గా పెరిగాయి. అంతకు మించి మేజర్గా వారం రోజుల క్రితం, 4-5 రోజుల క్రితం జరిగిన పాజిటివిటీ ఏం లేదు, నిన్న వచ్చిన అనూహ్యమైన నెగిటివిటీ ఏం లేదు. సో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న గరిష్టంగా చాలా ఎక్కువగా 3 రోజుల కొనుగోళ్ల తర్వాత నిన్న దాదాపుగా 12,000 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని సెల్ చేసేసారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ దాదాపుగా 9,000 కోట్ల రూపాయల మేర వాళ్ళు బై అయితే చేసినప్పటికీ కూడా కొద్దిగా కన్సల్టేషన్ మార్కెట్స్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎంత హ్యూజ్ వొలటాలిటీలో చిన్న ఇన్వెస్టర్స్ తట్టుకోవడం చాలా కష్టం అయిపోతుంది. HDFC Life, the company has addressed media reports addressing regard the changes to bancassurance regulations by IRDAI. It clarified that regulatory changes of this nature are usually so okay. Fine Organics, the company will resume its Badlapur plant operations. 28 నుంచి మళ్ళీ ఫుల్ లెంత్లో ప్లాంట్ రన్ అవుతుందని చెప్పి చెప్తుంది Fine Organics. Reliance Industries subsidiary company Wavetech Helium అన్న కంపెనీలు 21% వాటాన్ని $12 మిలియన్ కొనుగోలు చేసింది. నువోకోస్ విస్టాస్ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ వన్యా కార్ప్ సిమెంటిటస్ బిజినెస్ చేస్తుందని చెప్పి వెల్లడించింది. Okay, PC jeweller stock split అవుతుంది, ఒకటికి 10 స్టాక్స్. ఓకే ఫైన్, మేజర్గా అంత ఏం లేదు. ఎన్విరో లిస్ట్ కాబోతుంది ఇవాళ. మిగిలిన స్టాక్స్ పరంగా చూస్తే ఒకసారి పేటిఎం, ఎల్ఐసి, జొమాటో, జియోఫిన్ సంబంధించి వాళ్ళ ఫిల్టర్స్ని, ప్రైస్ ఫిల్టర్స్ని మారుస్తూ 10%కి మారుస్తూ ఎక్స్చేంజ్ నిర్ణయం తీసుకున్నాయి బిఎస్సి. డాక్టర్ రెడ్డీస్ టోరిపాలిమాబ్ అనే ఆంకాలజీ డ్రగ్ని, అంటే మెడకి అలాగే తలలో ఉన్న క్యాన్సర్ని ట్రీట్ చేసేందుకు అవసరమైన డ్రగ్ని లాంచ్ చేశారు. Insurance stocks has no directive on capping bancassurance. So HDFC Life, SBI Life, Max Life ని ఈ మూడు కంపెనీలు ఈ రూమర్స్ని కొట్టిపారేశాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో నారాయణ హృదయాలయ విస్తృతంగా పెరగాలని చెప్పి చూస్తుంది. సో దేవిశెట్టికి చెందిన దేవిశెట్టి గారి కంపెనీ యూకేలో ఉన్న స్పైర్ హెల్త్ కేర్ అన్న కంపెనీని కొనుగోలు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంది. సో వాళ్ళు మనల్ని కొనడం కాదు, మనమే వెళ్ళి వాళ్ళని కొంటున్నాము. స్పైర్ హెల్త్ కేర్ దాదాపుగా 40 హాస్పిటల్స్ని, 50 క్లినిక్స్ని యూకేలో రన్ చేస్తుంది. అండ్ ఫుట్సీ 250 లిస్టెడ్ కంపెనీ కూడా ఇది. దాదాపుగా $1.12 బిలియన్ వాల్యుయేషన్ ఉన్న చిన్న కంపెనీ ఇది. దాదాపుగా 10-11 వేల కోట్ల రూపాయల కంపెనీ. వీళ్ళు ఇప్పుడు ఆ లెక్కన మనం చూస్తే దాదాపు 25,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీ నారాయణ హృదయాలయ. ప్రమోటర్స్ దాదాపు 64% మేర వాటా ఇందులో ఉంది. వీళ్ళు ఆ కంపెనీని కొనుగోలు చేయాలని చెప్పి చూస్తున్నారు. నాకు వార్తలు అయితే ఉన్నాయి. Controlling stake and majority stake తీసుకోవాలని చెప్పి మేబీ నారాయణ హృదయాలయ కొద్దిగా లైమ్లైట్లో ఉండే అవకాశం ఉంది. And Dalal Street rally hits pause on US inflation numbers, uncertainty over Fed action drags IT stocks.
అండ్ ఎందుకంటే ఇన్ఫ్లేషన్ నెంబర్స్ పెద్దగా ఆసక్తికరంగా, ప్రోత్సాహకరంగా రాకపోవడం వల్ల మేబీ యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చు. వడ్డీ రేట్లు తగ్గించకపోతే IT stocks impact అవుతాయి. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి మనం పోస్ట్ మార్టం చేసుకోవడమే తప్ప, ఓహో ఇలా అయితే అలా అయిందేమో అని అనుకోవడం తప్ప స్పెసిఫిక్గా ఖచ్చితంగా ఇదే రీజన్ అని మనం చెప్పడం కష్టమవుతోంది ఈ పరిస్థితుల్లో. December could ring in 40,000 crores electronics party. Okay, first పేజ్లో డాక్టర్ రెడ్డిస్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Shareholders block Puneet Goenka's reappointment as Zee director. So ఎంత చేసినా ఇంకా అదే పట్టుకుని వేలాడాలన్న ఆలోచనలో పాత యాజమాన్యం పునీత్ గోయంకా ఉన్నారు. AGM 50.45 of the shareholders oppose resolution Goenka to remain CEO till 2029. So సీఈఓగా ఆయన ఉంటారు, జీ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టాలి, డైరెక్టర్గా ఉండాలన్న దాన్ని షేర్ హోల్డర్లు అందరూ కలిపి తిరస్కరించారు, తిప్పికొట్టారు. ఇండియా మేడ్ బుల్లెట్ ట్రైన్ రాబోతుంది విత్ కవచ్ 5.0 అని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. 250 నుంచి 280 కిలోమీటర్ల స్పీడ్తో మేజర్గా ఇవి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పి, నేను చైనా వెళ్ళినప్పుడు చైనాలో బుల్లెట్ ట్రైన్స్ 300 కిలోమీటర్ల వేగంతో గరిష్ట స్పీడ్తో వెళ్తున్నాయి. అండ్ మేజారిటీ అక్కడ డొమెస్టిక్ ఫ్లైట్స్ కంటే ఈ ట్రైన్స్ని ఎక్కువ జనాలు ప్రిఫర్ చేస్తున్నారు. సో ఒకవేళ ఇండియాలో కూడా నిజంగా మనం అనుకున్నట్టు అట్లీస్ట్ 10 ఏళ్ల కాలానికన్నా ఈ బుల్లెట్ ట్రైన్స్ వస్తే నిజంగా చాలా డెవలప్ అయ్యామని చెప్పి మనం అనుకోవచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్కడో అట్టడుగులో ఉన్నాం. నిజంగా చైనా లాంటి వాటితో పోటీ పడాలి, బుల్లెట్ ట్రైన్స్ తీసుకురావాలంటే ఊహించినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక తెచ్చే కంపెనీస్ లిస్టెడ్ కంపెనీస్ అయి ఉంటే ఆ కంపెనీస్కి ఊహించినంత లాభాలు, ఊహించినంత పొటెన్షియల్ ఇంకా ఉంది అని చెప్పి నిస్సందేహంగా చెప్పవచ్చు. So train infrastructure, railway infrastructure and railway wagons తయారీలో ఉన్న కంపెనీస్, రైల్వే సిగ్నలింగ్, ఇలా ఈ కంపెనీస్ అన్నీ కూడా ఊహించనంత పొటెన్షియల్ ఇంకా ఉంది. దృష్టిలో పెట్టుకుని రైల్వే రిలేటెడ్ స్టాక్స్ మనం ఖచ్చితంగా ఎప్పుడైనా పెట్టుకోవాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో రైల్వే కూడా కొద్దిగా ప్రాధాన్యత ఇవ్వాలి. BEML అంచనాల ప్రకారం ఒక్కొక్క train, the railway production unit has roped in BEML to make these trains for 870 crores. అంటే జస్ట్ చెక్ చేయడానికి. అండ్ వీళ్ళు చెప్తున్న అంచనా ప్రకారం ఒక్కొక్క కోచ్కి 28 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పి BEML అంచనా కడుతుంది. Finmin backs rising FDI in insurance. Okay, strong pipeline, US prospects augur well for large cap IT, Infy TCS top picks. So వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన అంచనాల ప్రకారం ఇన్ఫోసిస్ అండ్ TCS ఇక్కడి నుంచి బాగా పర్ఫామ్ చేసే అవకాశం చెప్పి టార్గెట్ ప్రైజులు కూడా ఇస్తున్నారు. ఇన్ఫోసిస్ ఇక్కడి నుంచి 22%, TCS ఒక 10% మేర లాభపడవచ్చని. ఇక ఏదన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు, అవుటేజ్ ఇష్యూస్ లాంటివి వచ్చినప్పుడు NSE, BSE alternative trading ఎక్స్చేంజ్లుగా పనిచేయాలని చెప్పి, ఒకవేళ NSEలో ఏదో ఇష్యూ వచ్చింది, సో ఇంకా అక్కడంతా trading ఆగిపోవడం కాకుండా BSEలో ట్రేడ్ చేసుకోవచ్చు ఆల్టర్నేటివ్గా అన్నట్టుగా కూడా సెబీ కొత్త దీన్ని తీసుకొస్తుంది. దీని మీద చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన మొడాలిటీస్ అన్నీ కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లాంటివన్నీ ఎస్ఓపీస్ని తయారు చేయమని చెప్పి సెబీ ఆదేశాలు జారీ చేసింది. సో ఐపీఓకి వస్తున్న ఎల్జీ అందుకు తగ్గట్టు ఇన్వెస్టర్ రిలేషన్ కాలంని వాళ్ళ వెబ్సైట్లో పెట్టింది అన్నట్టుగా కూడా ఒక వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఎస్బీఐస్ బిజినెస్ $100 ట్రిలియన్ 2026 నాటికి చేరుకుంటుందని చెప్పి కొత్తగా వచ్చిన చైర్మన్ శెట్టి, సిఎస్ శెట్టి చెప్తున్నారు. రోజుకు 65,000 అకౌంట్లని సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్స్ని ఓపెన్ చేస్తామని చెప్పి కూడా ఆయన ధీమాగా చెప్తున్నారు. సో ఫస్ట్ పేజ్లో మేజర్గా ఇది. And KEC International all time high చేసింది, 3% మేర నిన్న పెరిగింది. ఇండస్ టవర్స్ కొద్దిగా బలహీనపడింది. ఎస్బీఐ లైఫ్ కూడా ఒక 5% డౌన్. ఎందుకంటే నిన్న ఇన్సూరెన్స్ రిలేటెడ్ సంబంధించిన వార్త రావడం వల్ల most of the insurance related స్టాక్స్లో కొద్దిగా వీక్నెస్ చూసాం. ఎస్బీఐ లైఫ్ యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 24 రెట్లు అధిక వాల్యూమ్తో నిన్న 5% దాకా పడింది. ఆల్రెడీ మనం చూసాం, IT, auto స్టాక్స్లో నిన్న steep fall. Adani group stocks మాత్రం నిలదొక్కున్నాయి. Australia ban social media for those under 16. So మన దేశంలో కూడా ఇలాంటివి వస్తే నిజంగా చాలా సంతోషం. పిల్లల యొక్క మానసిక రుగ్మతతో రాబోయే రోజుల్లో బాధపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. న్యూరో రిలేటెడ్ డ్రగ్స్ ఎక్కువగా రాబోయే రోజుల్లో సేల్ అవుతాయన్న భయం కూడా చాలామంది విద్యావేత్తల్లో అండ్ న్యూరోని రెగ్యులర్గా ఫాలో అయ్యే డాక్టర్స్లో కూడా ఈ భయం అయితే ఉంది. ఇండియాలో కూడా ఇలాంటివి వస్తే నిజంగా చాలా సంతోషం. Thank you so much.